నమస్తే, జై భీమ్. మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
ఫిర్యాదుపై స్టేషన్కు వెళితే మహిళ అనే చూడకుండా మానసిక వేధింపులకు గురి చేసిన పోలీసులు. మానవ హక్కులను ఆశ్రయించి కన్నీరు మున్నీరై విలపించిన దివ్యమణి. పదకొండు గంటలకు బాధితురాలి సమస్యపై పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తున్న శాసనసభ్యులు ఎక్కడా? బాధితురాళ్ళ కుటుంబ సభ్యులతో హోంమంత్రిని కలుస్తామని చెప్పిన శాసనసభ్యులు ఎక్కడా అని పలువురు వాపోతున్నారు.
పేరు దివ్యమణి. నేను స్థానికంగా ఉన్న ఏడీ ఆఫీస్ నందు ఆఫీస్ సబార్డినేట్గా చేస్తున్నాను. నా నాకు ఇద్దరు కూతుళ్ళు స్థానికంగా ఉన్న డ్రీమ్ ఇండియా స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళని టార్చర్ పెడుతున్నారు అన్న విషయంలోని నేను పోలీస్ స్టేషన్కి టార్చర్ పెడుతున్నారు అన్న విషయంలో నేను పోలీస్ స్టేషన్ అప్రోచ్ అవ్వడానికి ముందు గౌతమి గారు, గౌతమి గారి భర్త కిషోరు వీళ్ళిద్దరు కూడా నా మీద చేయి చేసుకుని నన్ను కొట్టడమే కాదు, నా కులం పేరుతోటి నన్ను దూషించారు. తర్వాత అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ గౌతమి గారు వాళ్ళ చెల్లెలు పోలీస్ స్టేషన్లోని కానిస్టేబుల్గా చేస్తున్నారంట సార్. ఆ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏఎస్ఐ లక్ష్మి గారు, ఎస్ఐ గారు వీళ్ళు అందరూ కూడా నన్ను పచ్చి భయంకరంగా బూతులు తిట్టి, ఎస్ఐ గారు ఎవరైతే కేసు పెట్టారో ఆవిడ కాళ్ళు పట్టుకోమని, ఆవిడ పెద్దోళ్ళని, వాళ్ళతో అనవసరంగా నేను పెట్టుకున్నానని, ఒకవేళ గనక వాళ్ళ కాళ్ళు బట్టి క్షమాపణ చెప్పకపోతే గనక నన్ను భయంకరంగా గుద్దలో రాటి పెట్టి తిప్పుతానని, నీకెందుకు లంచం నీకు ఎక్కడి నుంచో వచ్చిందని, నీకెందుకు ఇవన్నీ విషయాలు, నీకు అవసరమా, వాళ్ళు పెద్దోళ్ళతో పెట్టుకున్నావు, పోలీసు వాళ్ళ కుటుంబాలతో పెట్టుకుంటే ఎలా ఉంటుందని నేను చూపిస్తాను నీకు, దీని మీద కేసు కట్టండి, ఇది మడుగుడిసి వెళ్ళిపోతుంది అని చెప్పి పచ్చి భయంకరంగా ఎవరు వినలేనటువంటి మాటలు మాట్లాడి నా కూతురు ముందు నన్ను అతి అతి మా అమాన అమానవీయంగా ప్రవర్తించి నన్ను ఘోరంగా హింసించారండి. రాత్రి పదకొండు గంటల వరకు పోలీస్ స్టేషన్లోనే నన్ను కూర్చోబెట్టారు. నేను జాబ్ ఊడిపోద్దని, ఇక నుంచి నేను పడుకొని సంపాదించాల్సి వచ్చిందని, బర్రెలా ఉన్నావు నువ్వు అని నన్ను బాడీ షేమింగ్ చేసి అత్యంత భయంకరంగా హింసించారు. ఆ రోజు రాత్రి నేను పోలీస్ స్టేషన్ గడప దాటి బయటకు రాగలనా, నన్ను అక్కడే చంపేస్తారనే భయం కూడా అనిపించిందండి. చాలాసేపటికి నేను చచ్చిపోతాను సార్, మీరు నన్ను ఇలా టార్చర్ పెడుతున్నారు సార్, నేను ఏం తప్పు చేశాను, నేను ఏమన్నా ప్రాసిక్యూట్నా, లేకపోతే నేను దొంగనా, నేను ఏమన్నా చంపానా, లేకపోతే విద్రోహ చర్యలు చేస్తున్నానా, ఎందుకు మీరు నన్ను ఇంత హింసిస్తున్నారని ఏడ్చి నిన్న బయటకు అప్పుడు బయటికి పంపించేశారు సార్. నాకు ఇంత అన్యాయం చేసి నన్ను ఆడపిల్లనని కూడా చూడకుండా, దళిత మహిళని కూడా చూడకుండా ఇంత అవ- అవమానపరిచిన ఎస్ఐ గారిని మాత్రం వదిలిపెట్టకండి దయచేసి. వారి మీద చర్యలు తీసుకోండి. నేను చెప్పాను, నేను గవర్నమెంట్ ఉద్యోగినండి, నేను తొందరపడి మాట్లాడనండి, నేను ఎక్కడి నుంచో వచ్చానండి, స్థానికంగా ఉన్న వాళ్ళని నేను అలను కదా సార్. మీరు లాజికల్ గా ఆలోచించండి. ఏంటి లాజిక్ గా మాట్లాడేది? లంజాముండ, పెవర్స్ లంజాముండ, తిరుగుబోతు లంజాముండ, మొగుడున్నాడంటే ఆడాడు పడుకొని తిరుగుతున్నావే, నీకు నీ బతుక్కి నీ కార్లు, నీ బతుక్కి నువ్వు స్కూటర్ల మీద బ- తిరుగుతా ఉంటే నేను చూస్తా ఉంటాను అని చెప్పి ఈవెన్ రోడ్స్ మీద కనపడ్డా కూడా నాకెళ్ళి ఒక రకంగా చూడడం, నన్ను వ్యంగ్యంగా మాట్లాడడం, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళతో చీప్ గా మాట్లాడడం, వాళ్ళ కానిస్టేబుల్ తోటి చీప్ గా మాట్లాడడం అలా చేస్తున్నాడు సార్. దయచేసి ఆయన నుంచి నాకు మా మాన ప్రాణ ధన నైనా మరి వాళ్ళ నుంచి నాకు సమస్య ఉంది సార్, ప్రాణహాని ఉంది సార్. దయచేసి నాకు సెక్యూరిటీ ఇవ్వండి. ఆయన నుంచి నన్ను ఈ ఈ సమస్య నుంచి నన్ను విడుదల ఇవ్వమని అందరినీ కోరుకుంటున్నాను సార్.